హాయ్ ఫ్రెండ్స్, డిఎస్సి ప్రిపరేషన్లో టైం టేబుల్ వేసుకుని ప్రిపేర్ అవడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి, అందరూ చేస్తారు. అలాగే నేను కూడానండి యూట్యూబ్లో ఎవరు టైం టేబుల్ వీడియో పెట్టినా కంపల్సరీ చూసేదాన్ని. అట్లాగే పర్సనల్గా కామెంట్ చేసేదాన్ని అనమాట, ఎవరైనా యూట్యూబర్స్ ఫాలో యూట్యూబర్స్ని కొంచెం టైం టేబుల్ వీడియోస్ చేయండి, టైం టేబుల్ వీడియోస్ చేయండి అని. కానీ ఎవరి పర్సనల్ టైం టేబుల్ వాళ్ళకు ఉంటుందండి. అయితే నేను గమనించినంత వరకు మ్యాక్సిమం టైం టేబుల్స్ అనేవి ఒక 3 టైప్స్లోనే ఉంటాయండి. ఒకటేమో ఫస్ట్ టైప్ వచ్చేసి సింగిల్ సబ్జెక్ట్ని డే మొత్తం చదువుతారండి. అయితే ఈ రకంగా చదివే వాళ్ళు ఇనీషియల్ స్టేజ్లో ఈ తప్పు చేస్తారనమాట. తప్పు అని ఎందుకన్నానంటే ఫస్ట్లో నేను కూడా అలాగే ప్రిపేర్ అయ్యేదన్నమాట. ఏదైనా ఒక సబ్జెక్ట్ తీసుకొని ఇంకా బుక్ అవగొట్టేయాలి, 7th class social studies లేదా ఇంకొకటి ఏదో ఇంకేదైనా తీసుకున్నాను అది కంప్లీట్గా అవగొట్టేయాలి అన్నట్టు సింగిల్ డే మొత్తం సింగిల్ సబ్జెక్ట్ డే మొత్తం ప్రిపేర్ అవుతుండేదాన్ని. దానివల్ల ఆ సబ్జెక్ట్ మనకి గ్రిప్లో ఉంటుంది అనే అపోహలో ఉండేదాన్ని. అయితే ఇది ఎస్జిటి వాళ్ళకి అంత ప్రిఫరబుల్ కాదండి. స్కూల్ అసిస్టెంట్ అంటారా వాళ్ళకి సోషల్ అయితే సోషల్, ఎస్ఏ సోషల్, బయాలజీ ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా కంప్లీట్గా డే మొత్తం ఒకటే సబ్జెక్ట్ చదవరు. వాళ్ళు సైకాలజీ కానీ పిఐఈ కానీ యాడ్ చేసుకుంటారు. కానీ మ్యాక్సిమం వాళ్ళకి ఒక సబ్జెక్ట్ వాళ్ళకి ఉంటుంది కాబట్టి మెయిన్ కోర్ సబ్జెక్టు అది ప్రిపేర్ అవుతారండి. ఎస్జిటికి అయితే అట్లా సింగిల్ సబ్జెక్ట్ చదవటం అనేది మంచి పద్ధతి కాదు. సెకండ్ టైప్ ఆఫ్ టైం టేబుల్లో ఏమంటే per day 3 to 4 subjects వేసుకుంటారండి. ఇది బెటరే, చాలా మంచి పద్ధతి అండి. ఎందుకంటే సబ్జెక్ట్ కొంచెం ఎక్కువగా కవర్ అవుతుంది 3 to 4 subjects కాబట్టి. Next third type of time table ఏమంటే డే మొత్తం అన్ని సబ్జెక్ట్స్ లేదా maximum number of subjects complete అయ్యేలాగా చూసుకుంటారనమాట. అయితే ఇది స్టార్టింగ్లో ప్రిపరేషన్ స్టార్టింగ్లో ఉన్న వాళ్ళకి అస్సలు సూట్ అవ్వదండి. ఇది ప్రిపరేషన్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత అట్లీస్ట్ ఒక 70% సిలబస్ కంప్లీట్ అయిన తర్వాత వేసుకోవాల్సిన టైం టేబుల్ అండి. నెంబర్ ఆఫ్ సబ్జెక్ట్స్ ఉండేటట్టు వేసుకోవాల్సిన టైం టేబుల్ అనమాట. మీ ప్రిపరేషన్ కనుక ఇనీషియల్ స్టేజ్లో ఉంటే కనుక per day 2 or 3 subjects, 3 subjects compulsory వేసుకోండి. వేసుకుని ప్రిపేర్ అయితే సిలబస్ అనేది తొందరగా కంప్లీట్ అవ్వడానికి ఛాన్స్ ఉంది, మర్చిపోవడానికి కూడా అంత అవకాశం లేదనమాట. అదే సింగిల్ సబ్జెక్ట్ తీసుకున్నారనుకోండి, ఇంకా ఆ సబ్జెక్టుకి ఒక ఎండ్ అంటూ ఉండదు. ఫస్ట్లో నేనైతే సోషల్ స్టడీస్ తీసుకున్నాను. అసలు అలాంటి సోషల్ కానీ అట్లాంటి కొన్ని సబ్జెక్ట్స్ ఉంటాయండి, అవి అసలు కంప్లీట్గా అదే సబ్జెక్ట్ ప్రిపేర్ అవ్వడానికి వేసుకోకూడదు అనమాట. మనకి ఎన్ని మంత్స్ ఇచ్చినా కూడా ఆ సిలబస్ అనేది కంప్లీట్ కాదు. అలాంటి హెవీ టాపిక్స్, హెవీ సబ్జెక్ట్స్ని మనం రిమైనింగ్ సబ్జెక్ట్స్తో ఒక 3 సబ్జెక్ట్స్ వేసుకున్నాం అనుకోండి, ఈ ఫోర్త్ సబ్జెక్ట్గా దీన్ని వేసుకోవాలి. ఇది ఆల్మోస్ట్ మనకి ప్రిపరేషన్ ఎండింగ్ వరకు ఈ సబ్జెక్ట్ ఉండేట్టు చూసుకోవాలి. అయితే మన ప్రిపరేషన్ 80% లేదా 90% కంప్లీట్ అయ్యేటప్పటికి ఆల్మోస్ట్ థర్డ్ టైం టేబుల్లోకి వచ్చేస్తాం. అంటే per day maximum number of subjects complete చేసేట్టే ఉంటుంది, అయిపోతుంది అన్నమాట మన టైం టేబుల్ ఆటోమేటిక్గా. ఎందుకంటే ఒకసారి మనం రీకలెక్ట్ చేసుకుంటే డిఎస్సికి 2 days, 3 days, 4 days before మనం ఒకటే సబ్జెక్ట్ చదివున్నామా, లేదంటే 3 సబ్జెక్ట్స్ పర్ డే చదివినామా? లేదు, అన్ని సబ్జెక్ట్స్ రివైజ్ చేస్తాం. ఒక గంట సేపు ఇది చదువుతాం, గంట సేపు వేరే టాపిక్ చదువుతాం, గంట సేపు ఒక 1 అవర్ వచ్చేసి తెలుగు సందులు ప్రిపేర్ అవుతాము, ఛందస్సు ప్రిపేర్ అవుతాము. ఆ నెక్స్ట్ వెంటనే అరే ఇంగ్లీష్లో మెథడ్స్ ఉన్నది కదా అదొకసారి రివైజ్ చేసేస్తాము, సోషల్ స్టడీస్లోకి వెళ్తాము, అక్కడ ఇయర్స్ రివైజ్ చేసేస్తాము. సో మనం ఏ టైం టేబుల్ వేసుకున్నా కానీ ఎండ్ ఆఫ్ the లాస్ట్కి వచ్చినప్పటికీ బిఫోర్ టెట్ కానీ బిఫోర్ డిఎస్సి కానీ మన ఓవరాల్ సిలబస్ కంప్లీట్ అయ్యేటప్పటికి వచ్చే ఫామ్ ఏంటంటే అది థర్డ్ టైం టేబుల్ ఫార్మాట్లోకి వచ్చేస్తుంది. అంటే మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ సబ్జెక్ట్స్ వచ్చేస్తాయి. అయితే ఈ థర్డ్ టైం టేబుల్ ఎందుకు వేసుకోకూడదు అంటున్నానంటే దీనివల్ల ఏమంటే మనకి సబ్జెక్ట్ పైన గ్రిప్ రాదండి. ఏ సబ్జెక్టు గ్రిప్ రాదు. మన రోజు పర్ డే ఒక సబ్జెక్ట్ ఇలా నెంబర్ ఆఫ్ సబ్జెక్ట్స్ వేసుకున్నాం అనుకో, రోజుకి 8 9 అట్లా వేసుకుంటే 1 అవర్ 2 అవర్స్లో కొంచెం అది కొంచెం ఇది అట్లా చదవటం వల్ల సబ్జెక్ట్ పైన గ్రిప్ రాదు, కాన్ఫిడెన్స్ కూడా రాదు, ఏమీ అవ్వనట్టే ఉంటుంది. కానీ లాంగ్ రన్లో అవుతుంది, కానీ ఫస్ట్ అంతా ఏమి సిలబస్ కంప్లీట్ కానట్టే ఉంటుంది, మన కాన్ఫిడెన్స్ అనేది ఉండదన్నమాట. లో వెళ్ళే వాళ్ళకి టైం టేబుల్ అయితే వేరేగా ఉంటుందండి. వాళ్ళు ఎక్కువ సబ్జెక్ట్సే వేస్తారు వాళ్ళ టైం టేబుల్స్లో. ఎందుకంటే వాళ్ళు ఆల్మోస్ట్ స్లీపింగ్ కానీ అదర్ వర్క్స్ కానీ టైం తీసేసి మిగతాదంతా స్టడీస్లోనే ఉంటారు కాబట్టి వాళ్ళ టైం టేబుల్ అనేది వేరేగా ఉంటుందండి. ఇలాగా ఇంట్లో ప్రిపరేషన్ అయ్యే వాళ్ళు లేదంటే హౌస్ వైఫ్లు ఇలా వర్క్ చేసే వాళ్ళ టైం టేబుల్స్ అయితే కంప్లీట్గా వాళ్ళకి డిఫరెంట్గా ఉంటాయి. అలాగే ప్రిపరేషన్లో అండి ఈ బోర్ కొట్టకుండా ఉండాలనేసి ఈ సబ్జెక్ట్ 1 అవర్ పెడతారు. Telugu 1 hour, English 1 hour, science 1 hour, maths 1 hour. ఆ తర్వాత మళ్ళీ నెక్స్ట్ 1 అవర్ మళ్ళీ ఇవే రిపీట్ చేస్తూ ఉంటారు. దానివల్ల కూడా మన అంత గ్రిప్ ఉండదండి సబ్జెక్ట్ పైన. నేను అలాంటి టైం టేబుల్స్ వేశాను, కానీ ఈ సబ్జెక్ట్కి 1.5 to 2 hours ఉండేటట్టయితే చూసుకోండి. ఈ 2 అవర్స్ కంటిన్యూస్గా మీరు చదవాలని ఏం లేదు, మధ్యలో 10 మినిట్స్ బ్రేక్ తీసుకున్నా ఏం కాదు, కానీ ఆ 2 అవర్స్ ఫ్లో అనేది సబ్జెక్ట్కి ఉండాలి. ఎందుకంటే మనం ఆ 2 అవర్స్లోనే మనం కొంచెం రివైజ్ చేయాలి, బిట్స్ ప్రాక్టీస్ చేయాలి. అలాగే మన బ్రెయిన్ కొంచెం అటెన్షన్ ఏంటంటే రకరకాల డిస్ట్రాక్షన్స్ నుంచి కాన్సన్ట్రేషన్తో ఉండాలి అంటే కూడా టైం తీసుకుంటుందండి. ఇలా బుక్ తీయగానే అయిపోయింది, 45 మినిట్స్ అయిపోయింది, 1 అవర్ అయిపోయింది అంటే అది కాదు కదా ప్రిపరేషను.
అలాగే నేను పర్సనల్గా అండి టైం టేబుల్లో ఎప్పుడు టైం మెన్షన్ చేసుకునేదాన్ని కాదు. ఎందుకంటే హౌస్ వైఫ్స్ కానీ, వర్కింగ్ ఇంట్లో ప్రిపరేషన్ కానీ, ఏదైనా వర్క్ చేస్తూ ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఏమంటే ఆ టైం టేబుల్లో టైం వేసుకున్నాం అనుకోండి, for suppose 10 to 11 methods prepare అవ్వాలనుకున్నాం, ఈలోపే మనకు పక్కింటి నుంచో లేదంటే ఏదైనా వర్క్ వచ్చో ఎవరైనా వచ్చారనుకోండి, రిలేటివ్స్ ఏమన్నా, 10 to 11 methods నేను మాట్లాడను, వెళ్ళిపోండి, ఇంకొకసారి రావండి అని మనం చెప్పలేం. సో అక్కడ టైం టేబుల్ అనేది, ఆ టైం టేబుల్ ఆ టైం అనేది మనకి వేస్ట్ అవుతుంది. అప్పుడు మనకి నిరాశతోటి ఆ మిగతా సబ్జెక్ట్ పైన లేకపోతే మిగతా టైం టేబుల్ పైన ఆ ఎఫెక్ట్ పడకుండా ఉండాలంటే టైం టేబుల్లో టైం అనేది వేసుకోకండి. దాని బదులుగా ఈరోజు తెలుగు ఈ టాపిక్స్ కంప్లీట్ చేయాలి, ఇంగ్లీష్ ఈ టాపిక్స్ కంప్లీట్ చేయాలి, సైన్స్ ఈ చాప్టర్స్ కంప్లీట్ చేయాలి, మ్యాథ్స్ ఈ చాప్టర్ కంప్లీట్ చేయాలి, అట్లా పెట్టుకోండి. End of the day before going to bed మనం అన్నీ కంప్లీట్ చేసామా అనేది ఒక చెక్ లిస్ట్ కింద పెట్టుకుని చెక్ చేసుకోవాలండి. అయితే టైం టేబుల్లో టైం వద్దన్నాను అనేసి మన ఇష్టం వచ్చిన టైంలో బుక్స్ ఓపెన్ చేయటం అలా అని కాదండి. స్టార్టింగ్ టైం మాత్రం కంపల్సరీ ఫిక్స్డ్ ఉండాలి. ఇప్పుడు సపోజ్ హౌస్ వైఫ్స్ అనుకోండి, 9కో 10కో బుక్స్ తీస్తాను అనుకుంటే ఎగ్జాక్ట్గా 10 కల్లా మీరు బుక్స్ తీసుకోవాలి. ఆ స్టార్టింగ్ టైం అనేది మాత్రం ఫిక్స్డ్గా ఉండాలన్నమాట. నేను చెప్పేది ఎండింగ్ టైం గురించి అయితే చెప్తున్నాను అనమాట. మన వర్క్స్ అనేవి ఫినిష్ చేసుకున్నాకే మన ఆ డే అనేది ఎండ్ చేయాలి. అట్లాగే టైం టేబుల్స్ అండి, అప్పటికప్పుడు మార్నింగ్ లేవగానే రాసుకోవటము, బిఫోర్ బుక్స్ ఓపెన్ చేసిన తర్వాత కాదండి, బిఫోర్ గోయింగ్ టు బెడ్డే మనం ఏం చేయాలంటే ఆ టాపిక్స్ రేపు ఏం ప్రిపేర్ అవ్వాలి, ఏ టాపిక్స్ ప్రిపేర్ అవ్వాలి అనేది మనం ఒక చిన్న బుక్లా మెయింటైన్ చేసుకొని రాసుకోవాలండి. దానివల్ల మనం ఏ టాపిక్ మిస్ అవ్వకుండా ఉంటాం, మనం ఏ రోజు ఏం చదివాము అనేది మనకు ఒక ఐడియా ఉంటుంది. మీరు ఎప్పుడైనా మీ ఫ్రెండ్స్కి కాల్ చేసి ఈరోజు ఏం చదివావు అని అడిగారు అనుకోండి, తెలుగు చదివాను లేదా సోషల్ స్టడీస్ చదివాను అని చెప్పింది అనుకోండి, తను ప్రిపరేషన్ ఫస్ట్ స్టేజ్లో ఉన్నట్లు అనమాట. లేదు మ్యాథ్స్, సైన్స్, సోషలు అలా 3 సబ్జెక్ట్స్ 4 సబ్జెక్ట్స్ చెప్తే ప్రిపరేషన్ మిడిల్లో ఉన్నట్లు లెక్క అనమాట. అలా కాకుండా తెలుగు, ఇంగ్లీష్, మ్యాథ్స్, సైన్స్ అట్లా లిస్ట్ చెప్పుకుంటా పోయిందనుకోండి, అది కొంచెం చదివినా ఇది కొంచెం చదివినా అని ఆమె ప్రిపరేషన్ కంప్లీట్ అయిపోయి రివిజన్స్లో ఉన్నట్లు లెక్క అండి. ప్లీజ్ అండి, కొంచెం వీడియోస్కి ఫీడ్బ్యాక్ అంటూ ఇవ్వండి, అంటే ఇంప్రూవ్ చేసుకోవాల్సినవి ఏమైనా ఉన్నాయా, ఇంకేమున్నా అనే టాపిక్స్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని అడగకుండానే లైక్స్ కొడుతున్నారండి, చాలా thanks. Videos అవి కొంచెం ఫ్లూయెంట్గా చేయడానికి ట్రై చేస్తానండి. కొంచెం కొత్త కదా, మాట అది తడబడుతోంది. So end of the video నేను చెప్పేది ఏమంటే, పర్ ఎస్జిటి వాళ్ళు per day 3 to 4 subjects వేసుకుని ప్రిపరేషన్ అవ్వండి. నేను నెక్స్ట్ వీడియోలో ఏ ఏ సబ్జెక్ట్స్ వేసుకుంటే బెస్ట్ ఫస్ట్ స్లాట్లో అనేది కూడా చెప్తాను. అట్లాగే రివిజన్స్ ఎట్లా చేయాలి అనేది కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. Thank you for watching and subscribe.